అదేదో సినిమాలో చూసినట్టే ఉంటుంది ఇప్పుడు మనం చెప్పుకోబోయే నటుడి జీవితం. ఏ సినిమాకు తీసిపోని విధంగా బతుకుతున్న నటుడు కబీర్ బేడీ ఇప్పటికే మూడు పెళ్లిళ్లు చేసుకున్నాడు. బాలీవుడ్, దక్షిణ భారతదేశంలో పేరు తెచ్చుకున్న కబీర్ కూన్ భారీ మాంగ్, మేహూనా వంటి సినిమాల ద్వారా గుర్తింపు పొందాడు. లవ్ లైఫ్ గురించి కబీర్ తరచుగా వార్తల్లో నిలుస్తుంటాడు. కబీర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మోడల్, ఒడిస్సీ డాన్సర్ ప్రతిమా గుప్తాను పెళ్లాడాడు. ఆ కాలంలోనే ప్రతిమ హాట్ నటిగా పేరు తెచ్చుకుంది. ఇంకా హాట్ హాట్గా కనిపించే యాడ్స్లోనే ఆమె ఎక్కువగా కనిపించేది. కబీర్ బేడీని మొదటిసారి కలిసినప్పుడే ప్రతిమ నాటకాల్లో పేరు తెచ్చుకుంది. ఈ పెళ్లికి ప్రతిమ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. అందుకే లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్న ఈ జంట కోర్టు మ్యారేజ్ చేసుకుంది. మొదట్లో వీరి సంసారం సంతోషంగా సాగినప్పటికీ పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత మనస్పర్ధలొచ్చి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడాకులు తీసుకున్నారు. ఈ జంటకు పూజ, సిద్ధార్థ్ అనే పిల్లలున్నారు. అనారోగ్యంతో సిద్ధార్థ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో చనిపోయాడు. కొడుకు మరణం ప్రతిమను డిప్రెషన్లోకి నెట్టింది. ఆ తర్వాత ఆమె హిమాలయాలకు తీర్థయాత్రలకు వెళ్ళింది. ఉత్తరాఖండ్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రతిమ చనిపోయిందని చెబుతారు. గతంలో విడాకుల గురించి మాట్లాడుతూ ప్రతిమ కబీర్ జీవితంలో మహిళ అంటే చాలా చిన్న భాగం. నా జీవితంలో మొదటి కెరియర్, ఆ తర్వాత కుటుంబం, స్నేహితులు, చివరిలో భార్య అని నాకు ముందే చెప్పాడు. కబీర్ అలాగే ఉన్నాడు. సక్సెస్ కోసం అతను కష్టపడ్డాడు. కబీర్ ఎప్పటికీ నా రాజు. నా జీవితంలో కబీర్ బదులు వేరెవరూ రాలేదు అని చెప్పింది. ప్రతిమా గుప్తాతో సంసారం చేస్తున్నప్పుడే పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో కబీర్ పర్వీన్ బాబీతో రిలేషన్షిప్లో ఉన్నాడు. పర్వీన్లో ఏదో లోపం ఉండడంతో వాళ్ళిద్దరూ దూరమయ్యారు. కబీర్ జీవితంలోనికి పర్వీన్ ఎంట్రీ ఇవ్వగానే మొదటి భార్యను కాస్త దూరం పెట్టాడట కబీర్. కబీర్ గురించి మాట్లాడుతూ పర్వీన్, కబీర్ పని వల్ల మా లైఫ్ స్టైల్ మారిపోయింది. నేను కబీర్తో పెళ్లి చేసుకునే ఆలోచన చేయకుండా నాతోనే ఉంచుకున్నాను అని చెప్పింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పర్వీన్ కబీర్ దూరమయ్యారు. కబీర్ బేడీ అమెరికాలో మోడలింగ్ చేస్తున్నప్పుడు సుసాన్ హంపేరియస్ను కలిశాడు. వీరిద్దరి మధ్య ప్రేమ పుట్టి పంతొమ్మిది వందల ఎనభైలో పెళ్లి చేసుకుని పంతొమ్మిది వందల తొంభైలో విడిపోయారు. ఈ జంటకు ఆదాం బేడీ అనే కొడుకున్నాడు. ఇక కబీర్ మూడో పెళ్లి లండన్లో జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో Kabir B B C radio presenter Nikki ముల్గావర్క్ను కలిశాడు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ జంట పెళ్లి చేసుకుంది. కబీర్ కంటే నిక్కీ ఇరవై ఏళ్లు చిన్నది. నిక్కీ లండన్లో ఉంటే కబీర్ ఇండియాలో ఉండేవాడు. ఇలా వీరిద్దరి మధ్య దూరం పెరిగి మనస్పర్ధలు వచ్చి రెండు వేల నాలుగులో ఈ జంట విడిపోయింది. రెండు వేల నాలుగులో విడాకులు తీసుకున్న తర్వాత కబీర్ బేడీ లండన్కు చెందిన ఇండియన్ సోషల్ రీసెర్చ్ పర్వీన్ దుసాంజ్తో మళ్లీ ప్రేమలో పడ్డాడు. ఈ జంట మధ్య ఇరవై తొమ్మిది ఏళ్ల గ్యాప్ ఉంది. కూతురు పూజ పేరు మీద ఉన్న ప్లాట్లోని ఈ జంట కలిసి జీవిస్తున్నారు. పర్వీన్ కంటే పూజ మూడు సంవత్సరాలు పెద్దది. కూతురు కంటే చిన్న వయసున్న అమ్మాయితో కబీర్ జీవిస్తున్నాడు. రెండు వేల పదకొండులో కబీర్ పర్వీన్కు ప్రపోజ్ చేశాడు. డెబ్బై ఏళ్ల వయసులో ఈ జంట పెళ్లి చేసుకుంది. ప్రతి రిలేషన్షిప్లోనూ ఆర్థికంగా నేను వారిని నిలబెట్టాను అని అంటారు కబీర్. పర్వీన్తో పదేళ్లు కలిసి ఉన్నాం. ఇప్పుడు పెళ్లి చేసుకోవడం సహజమని కబీర్ అన్నాడు.